యూట్యూబ్ ఛానల్కి ధన్యవాదాలు. పూజలు అనేది వశీకరణ పూజలు, చేతబడి పూజలు, శత్రునాశన పూజలు చేయబడుతుంది. మీరు కొంత మనుషుల దగ్గర కూడా కొన్ని చాలా ఇబ్బందులు, కొన్ని సమస్యల్లో కూడా మీరేమో నష్టపడ్డారేమో. మా పూజలు అనేది ఖచ్చితంగా చేయబడుతుంది. వశీకరణ పూజలు అష్టాది బంధ గురించి చోటి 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 మాత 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 సల్ల అది అనేది పూజలు ఉంటుంది. వశీకరణ పూజలు, యజ్ఞాలు అనేది జరుగుతూ ఉంటుంది. ఏంటంటే ఇది ఒక చేతబడి ఎవరు చేసినా కూడా, శత్రునాశనం ఎవరు చేసినా కూడా మరి చేస్తాం ఖచ్చితంగా అనేది మనవి చేస్తున్నాం. దేవుని సాక్షిగా పరబ్రహ్మణే జర జర స్తంభ జర స్తంభ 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 కలకట్ట భేత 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 భీషణి ఆదిపరాశక్తి అంత పూజ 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 అనేది భక్తి ఉంటుంది. భీష శంభ సాక్షిని వరుణ్ అనే పూజలు అంటే అది ఏంటంటే అది మనం చాలా మీరు ఒకరిని అనుకొని గురూజీ కానీ ఒకరిని అనుకుని చాలా నష్టపడేమో కానీ మేము ఖచ్చితంగా చేస్తాం. డిస్ప్లే మీద నెంబర్ ఉంటుంది, మీరు ఖచ్చితంగా ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మేము 100కు 100% పూజలు చేస్తామని మనం చేస్తాం.